హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి టేస్టీ అయిన దూది లాంటి పరోటాలు చూసేయండి. చాలా రుచిగా ఉంటాయండి. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మనకు దూది లాగుంటాయండి. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వీటిని తినచ్చు. అంత మెత్తగా ఉంటాయండి, చాలా రుచిగా వస్తుంటాయి. మనం ఒక్క కప్పు వేడి వాటర్లో సూజీ రవ్వ వేసి చూడండి, ఇంటిల్లి పాతికి మొత్తం బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. ఇది బ్రేక్ఫాస్టే కాకుండా డిన్నర్లో, లంచ్లో, దేంట్లోకైనా దేని ఎట్లా తిన్నా సూపర్ ఉంటుందండి. మెత్తగా ఉంటాయి. మనకు ఉదయాన్ని ఉదయం చేసుకుంటే మనకు నైట్ దాకా ఇవి మెత్తగా అట్లనే ఉంటాయి, సాఫ్ట్గా చాలా రుచిగా వస్తుంటాయండి. ఇప్పుడు ఎలా చేయాలి అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, మనకు పొరలు పొరలుగా వస్తుంది ఈ పరోటా అయితే. చాలా ఈజీ అండి చేసుకుని ఉడుస్తాం. మనకు వేడి వాటర్లో ఒక కప్పు సూజీ రవ్వ వేసి చూడండి, మనకు ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది ఇంట్లో వాళ్ళందరికీ. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో కప్పున్నర మనం వాటర్ వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపోను సాల్ట్ వేసుకోండి. అట్లనే ఒక పావు స్పూన్ దాకా ఆయిల్స్ తీసుకోండి. ఇప్పుడు మనకు వాటర్ అన్నీ బాయిల్ కావాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక కప్ప ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. కప్పున్నర వాటర్కు ఒక కప్పు సూజీ రవ్వ కరెక్ట్ ఉంటుందండి. దాన్ని ఒక నిమిషం పాటు అట్లా ఉడికించుకోవాలి. అంటే మనకు తొందరనే ఉడుకుతుంది, నిమిషం పట్టదు. దాన్ని అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, అట్లా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, దగ్గరకు వస్తుంది కదా, ముద్దలాగా అట్లా రావాలి. గోధుమ పిండి, మైదా పిండి, పూరి పిండి ఏ పిండిలతో పని లేకుండా ఒక కప్పు సూజీ రవ్వ ఉంటే చాలండి. ఈజీగా మనం పరోటాలన్నీ చేసుకోవచ్చు. ఇంత ఈజీ అని మీరే అంటారు ఒక్కసారి చేసుకొని చూస్తే. ఇప్పుడు దాన్ని స్టవ్ ఆపుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది కొంచెం చల్లారాలి, మనం ముడితే కాలకుంటుండటానికి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దాన్ని అంతా రవ్వనంతా బాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో అట్లా కలుపుకోవాలి సాఫ్ట్గా. చూడండి, అట్లా కలవాలి. అట్లా కలిసినాక ఇప్పుడు మనం అందులోకి కొంచెం మైదా పిండి వేసుకోండి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ, మైదా పిండి వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయండి. మనకు మైదా పిండి సుతం నేను ఇక్కడ హాఫ్ కప్పు తీసుకున్నా కదా, హాఫ్ కప్పు మొత్తం పట్టదు, రెండు స్పూన్ల దాకా ఉంటుంది మిగిలింది. మనకు ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పడుతుంది అంతే. మనకు మైదా సుతం ఎక్కువ పట్టదు.
మనకు ఆల్రెడీ రవ్వ ఉడికింది కదా, అందులో ఎంత అయితే పడుతుందో అంత వేసుకోండి. మనకు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎక్కువ అయితే పట్టదు, అంతే. ఇప్పుడు పిండి అంతా అట్లా బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్నాక చేతికి అంటుకోకుండా ఉండటానికి కొంచెం ఆయిల్ వేసుకోండి. మళ్ళీ ఒక పావు స్పూన్ దాకా వేసుకొని పిండి అంతా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మనకి పిండి వచ్చేసి సాఫ్ట్గా ఉంటుందండి. మన చపాతి పిండి కంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందుకే మనకు పరోటాలు అన్నది పొంగుతూ వస్తాయి. చూడండి, అట్లా కలుపుకుంటే సరిపోద్ది. మనకు పిండి అన్నది మంచిగా మెత్తగా అట్లా ఉంటుంది. చూడండి, మనం ఎక్కువ కష్టపడడం అవసరం లేదు, పిసికటానికి కలపటానికి ఇస్తాము. దాన్ని ఇప్పుడు క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టేసి మనం మిగిలిన పిండి ఉన్నది కదా మైదాది, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి కలపండి స్పూన్ బట్టి. మీరు ఇట్లా కలుపుకున్నా పర్లేదు, లేకపోయిందంటే మనం అట్టి ఆయిల్ సుతం పెట్టేయచ్చు. కాకపోతే ఇట్లా కలుపుకుంటే ఇంక కొంచెం పొరలు పొరలుగా బాగొస్తాయి. ఇప్పుడు మనం దాన్ని అంతా కలుపుకొని అట్లుంచుకోవాలి. చూడండి, ఇప్పుడు దాన్ని మనం పక్కకు పెట్టేసుకుందాము. మనకు పిండి నానడం అవసరం లేదు, సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి నేను అది కలిపేదాకా పక్కకు పెట్టిన అంతే. మనం దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా మనం పీ చపాతీ ముద్దకి ఎట్లా తీసుకుంటామో అంత ముద్ద సైజు తీసుకోండి, సరిపోతుంది. చపాతీ చేసడానికి ఎంత తీసుకుంటామో అంత తీసుకోండి. అన్నీ అట్లా చేసుకున్నాక, ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు మనం రోటీని చేసుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లి దాన్ని మనం చపాతీ కర్రతోటి రోల్ చేసుకోండి. చపాత చపాతి అంతా చేసుకున్నాక మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పిండిని మైదున్న ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ చపాతి మీద కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా వేసుకొని మనం చపాతి అంతా ప్రెస్ చేయాలి. చూడండి, అట్లా ఏళ్ళతోటి చపాతి అంతా అంటేటట్టుగా ఈవెన్గా ప్రెస్ చేసి మనం నేను చూపించుతున్నా చూడండి, అట్లా మనం మడతేసుకోండి. చూడండి, అట్లా చేసుకోవాలి.
అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనం మళ్ళీ రోటీ చేసుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కటైనా చేసుకోండి. నేనైతే రెండు చేసి చూపిస్తాండి. చూడండి, దాన్ని పక్కకు పెట్టి కొంచెం పొడి పొడిపిండి చల్లుకుంటేనే మనకు మంచిగా వస్తుంది. పిండి చల్లుకున్నాక మనం దాన్ని రోటీ వారం చపాతి వారం అట్లా రోల్ చేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం వేసుకొని దాని చపాతి అంతా పెట్ చేసి మనం ఇప్పుడు దాన్ని మడతేసుకోవాలి అట్లా. అంతేనండి, చాలా ఈజీ. కంపల్సరీ ఇలా చేసుకోండి, చాలా నచ్చుతాయి మీకైతే. ఎందుకంటే ఇవి నోట్లు ఎత్తే కరిగిపోతాయి అంతే, నములుడు అవసరమే లేదు. చపాతి కొంచెం పెద్దవాళ్ళు పిల్లలకు నల్ నవలాలంటే చేతగాని వాళ్ళకైతే ఈజీ అండి ఇది. నోట్లు అయితే కరిగిపోతుంది, నవలుడు అవసరమే లేదు. జున్ను వారం ఉంటుందండి, అంత సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ అట్లా చేసుకోవాలి. అన్నీ చేసుకొని ఒక ప్లేట్లకు తీసుకొని మనం తర్వాత వీటిని కాల్చుకోవాలి. నేను ఇంకోటి చేసి చూపిస్తాను చూడండి. అంతే, మనకి ఈజీ అండి చేసుడు. అట్లా రోల్ చేసుకుంటే అయిపోద్ది, మనకు ఈజీగా అవుతుందండి. రోల్ చేసేటప్పుడు సుధా ఎక్కువ కష్టపడడం అవసరం లేదు, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీ. చపాతీ చేయాలంటే చేయరు కదా కొంతమంది, వాళ్ళకైతే ఇదైతే ఈజీ అండి, కంపల్సరీ చేసుకోండి. అన్నీ అట్లా ప్రిపేర్ చేసినాక మనం ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక పెనం పెట్టుకోవాలి. చపాతీలు కాల్చేది పెట్టుకొని కొంచెం ఆయిల్ మనం టిష్ కన్నా క్లాత్ కన్నా అద్ది వేయాలి. చెప్ ఒకటి వేసుకున్నాక రోటీ మనం పైనుంచి వస్తాం కొంచెం టిష్ పట్టే అట్లా అనుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేయకండి. మనం రోటీ అంటేనే ఆయిల్ వేయకుండా కాలుతారు కదా, చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ మనం అట్లా కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, ఆయిల్ ఎంత వేసినా ఒక్క సుక్క వేసిన అంతే, మనకు రోటీ అంతా కాలుతుంది. మనకు టిష్కున్న పదంతో సరిపోయిద్ది. చూడండి, మనకు చపాతి అయితే పొంగుతూ చాలా బాగా వస్తుందండి, పొరలు పొరలుగా ఉంటుంది. మన గోధుమ పిండి చపాతి ఇంత నిజంగా వంగుతుందో లేదో అంత బాగా వంగుతుంది. చూడండి, మనం వీటిని పెనమిన కాల్చుకున్నాక వేడి వేడి ఓటి మీద ఒకటి వేయకండి, ఎందుకంటే ఇది మన రవ్వతోటి కదా అతుక్కుంటాయి. నేనైతే ఒకటి బుట్టిలో వేసుకున్నా.
మీరు ప్లేట్లు అయినా మంచిదే కానీ విడివిడి వేసుకున్నాక కొంచెం చల్లారినాక అన్నీ ఒకటి నోటి వేసుకోవచ్చు. ఫస్ట్ వేస్తే అతుక్కుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, చాలా రుచిగా ఉంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకైతే నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ అయితే పెట్టండి. చాలా రుచిగా ఉంటుందండి, తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకు చూస్తేనే అర్థమవుతుంది కదా, రోటీ అయితే సూపర్ ఉంటుంది. ఏ కర్రీతోటి తిన్నా కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఏ వెజ్ వాళ్ళైనా ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటాయి.